Welcome to cooking paradise. ఈరోజు మనం పిల్లలకి పెద్దలకి ఎంతో ఆరోగ్యకరమైన ఆహారం అన్నమాట. ప్రతి ఒక్కరు ఈ రాగి జావ తీసుకుంటే ఎన్నెన్నో ఉపయోగాలు ఉన్నాయి. కానీ ఈ రాగి జావ ఏ టైంలో తీసుకోవచ్చు అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బదులు కానీ తీసుకోవచ్చు, లేదంటే బ్రేక్ఫాస్ట్కు ఒక గంట ముందు కానీ తీసుకోవచ్చు, లేదా మార్నింగ్ మిస్ అయిన వాళ్ళు ఈవినింగ్ టైమ్స్ అయినా తీసుకోవచ్చు. ఇలా రాగి గంజిలో కొన్ని సబ్జాలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొన్ని సబ్జాలు వేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా అందుకోసం ఒక సెర్వ పెట్టుకొని పొయ్యి మీద అందులో రెండు కప్పుల వాటర్ తీసుకోవాలి. రెండు కప్పులు వాటర్ తీసుకొని కాంచుకోవాలి. వాటర్ కాగే కాలేలోపు ఇక్కడ ఇంకో గిన్నెలో వన్ కప్ వాటర్ తీసుకొని అందులో వన్ కప్పు రాగి పిండి తీసుకొని కలుపుకోవాలి. వాటరు బాగా వేడైన తర్వాత ఇది వేసుకోవాలన్నమాట. వాటర్ ఇలా లోపల ఎయిర్ బబుల్స్ ఫామ్ అవుతున్నప్పుడు ఈ మిశ్రమాన్ని వాటర్లో వేసుకోవాలి. వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఒక అరగంట బాగా ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత టేస్ట్కి సరిపడా బెల్లం తీసుకోండి. ఇక్కడ కావాలంటే మీరు షుగర్ అయినా తీసుకోవచ్చు. బెల్లం అయితే మంచి ఆరోగ్యానికి మంచిది కాబట్టి నేను బెల్లం తీసుకుంటున్నాను. ఇందులో ఇంకా పటిక బెల్లం వేస్తే ఇంకా చాలా మంచిది అనమాట. నేనైతే నార్మల్ బెల్లమే తీసుకున్నాను. కొన్ని సబ్జాలు వేసుకొని గంజి వేసుకొని కొంచెం కొబ్బరి గార్నిష్ చేసుకొని మళ్ళీ కొన్ని సబ్జాలు వేసుకొని. మరెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం కుకింగ్ ప్యారడైజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Follow on Instagram.